సిమెంట్ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే. ప్రకాశం జిల్లా గిద్దలూరు నగర పంచాయతీ పరిధిలో ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. పట్టణంలోని ఆర్టీసీ డిపో సమీపంలోని శ్రీనివాసనగర్, పాములపల్లి రోడ్డు, నల్లబండ బజారు, టీచర్స్ కాలనీలో దాదాపు కోటి రూపాయల వ్యయంతో సిమెంట్ రోడ్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. సిమెంట్ రోడ్ల నిర్మాణ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి హాజరై శంకుస్థాపన చేశారు. కొబ్బరికాయ కొట్టి కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్న ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో రాష్ట్రం అభివృద్ధిలో దూసుకుపోతుందని ఎమ్మెల్యే అన్నారు. గతంలో వర్షం పడితే అడుగు తీసి అడుగు వేయలేని ప్రాంతాలలో సిమెంట్ రోడ్లు నిర్మిస్తామని, అతి త్వరలో ప్రతి ఇంటికి ఇరవై నాలుగు గంటల పాటు ఉచిత మంచినీటి సదుపాయాన్ని కల్పిస్తామని అన్నారు. పాఠశాలలు తెరిచే సమయానికి తల్లికి వందనం కింద ప్రతి విద్యార్థి తల్లికి పదిహేను వేలు కూటమి ప్రభుత్వం అందిస్తుందని, గిద్దలూరులో ఇచ్చిన మాట ప్రకారం రైల్వే ఓవర్ బ్రిడ్జి కానీ, సగిలేరు వాగుకు రక్షణ గోడ నిర్మించడం కానీ, పట్టణంలో నీటి సమస్య పరిష్కారానికి ఇప్పటికే ప్రభుత్వం నూట అరవై కోట్లు కేటాయించిందన్నారు. ఈ ప్రభుత్వం అభివృద్ధికి చిరునామా. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు అభివృద్ధి చేసేందుకు ప్రజలు మరింత శక్తినివ్వాలని ఎమ్మెల్యే అశోక్ రెడ్డి విజ్ఞప్తి చేశారు.
రూపాయలతో సిమెంట్ రోడ్ల యొక్క భూమి పూజల్ని మేము ఈరోజు మొదలు పెట్టడం జరిగింది. ఏదైతే ఇక్కడే మేము పాములపల్లి రోడ్లో ముప్పై తొమ్మిది లక్షల రూపాయలతో ఇది ఒక రోడ్డు చేస్తా ఉన్నాం. ఇదే కాదు, పాములపల్లికి గత కొన్ని సంవత్సరాలు పది పదిహేను సంవత్సరాల నుంచి రోడ్లు గుంతలమయమై ఉంటే కోటి ఎనభై లక్షల రూపాయలతో కూడా ఆ రోడ్డును కూడా మేము మొదలు పెడతా ఉన్నాం. అంటే ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఆర్థికంగా ఒడిదుడుకులలో రాష్ట్రం ఉన్నా కూడా అభివృద్ధి కానీ సంక్షేమాన్ని కానీ ఇచ్చినటువంటి మాట మేరకు ప్రజలకు అవసరాల మేరకు ఒకవైపు అభివృద్ధి చేయడం, సంక్షేమాన్ని అందించడం అనేది ఎన్డీఏ కూటమి ప్రభుత్వ విధానమని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు గిద్దలూరు నగర పంచాయతీలో మన్నటికి మన్న రెండు కోట్ల రూపాయలతో మనకి పార్కు కోసము నిధులు కూడా మంజూరు చేశారు. అతి త్వరలోనే ఆ పనులు కూడా మొదలు పెట్టించబోతా ఉన్నాను. ఈరోజు అభివృద్ధి పరుగులు ఎడుతా ఉంది. మీరు ఒకటే గమనించండి, ఇచ్చినటువంటి ప్రతి హామీని, ఎన్నికలలో ఇచ్చినటువంటి ప్రతి హామీని నెరవేర్చే దానిలో భాగంగా ఈ నెలలో కూడా అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో భాగంగా ఇరవై వేల రూపాయలు రైతులకు అందించేటువంటిది విడతల వారీగా కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే వారి యొక్క పోర్షన్ వేస్తా ఉన్నారో మన రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఇది వేయడం, రైతులకు అందించే కార్యక్రమాన్ని శ్రీకారం చుడుతా ఉంది. రేపు జూన్ నెలలో స్కూల్స్ రీఓపెన్ కాకముందే మనకి తల్లికి వందనం కార్యక్రమం ద్వారా చదువుకునే పిల్లలు ఆ కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి